ఈ భూమి ఆకాశం అన్ని దేవుడు సృష్టించాడు. ప్రభువుని నమ్ముకుంటే మనం కాపాడుతాడు. ఏదైనా బాధ కలిగిన, కష్టం కలిగిన, ఏసయ్య నాకు సాయం చేయ ప్రభు అంటే ప్రభు సాయం చేస్తాను. ఏం పేరు నీ పేరు? సోడిశ్యామ. ఇప్పుడు ఈ కొండ ప్రాంతాలన్నీ కూడా చక్కగా అందరూ మంచి వాతావరణం ఇచ్చారు. దేవుని నమ్మండి. అమ్మా ఏసే నమ్మావా?
ప్లీజ్
నమ్మావా? దేవుడు నమ్ముకో, చర్చికెళ్ళి గుడి మానేకు.
ప్లీజ్.
అమ్మా అమ్మా ఏసే నమ్మాలి తల్లి. యేసు ప్రభు నమ్ము, నిజమైన దేవుడు ఆయన. ఇల్లు ఇదేనా? ఇలా ప్రభు నమ్ముతాడు. ఏసే రక్షిస్తాడు తల్లి. మన దేవుడు మాట్లాడతాడు ఆయన. ఎందుకంటే నిజమైన దేవుడు ఆయన. ప్రభు నమ్ము. నీకు ప్రార్థన చేస్తాను, బాధలో ఉంది కళ్ళు మూసుకో.
Pera,
ఏం పేరు నీ పేరు? మంగమ్మ.
pera, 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 pera.
కళ్ళు మూసుకొని, ప్రేమ గల తండ్రి, జీవాధిపతి నాయనాయిగా మళ్ళా మనం జ్ఞాపకం చేసుకోనండి. ప్రభా తనకున్న బాధల కష్టాన్ని తొలగించండి, మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా. నాయన ఏ చేతబడి మాంత్రిక దయ్యపు శక్తులు ఆవరించకుండా ఈ పాపికొండల ప్రాంతంలో బిడ్డలను మీరు కాపాడండి, మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి, కాపాడండి. యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మంచిది నాన్న, దేవుని నమ్ము. చాలా మానేయ్యా, పూర్తిగా మానేయ, థమ్సప్ తాగొద్దు.
వెనకాల నడుస్తున్నాం రే. వాళ్ళకంటే మనం ఏముంది వెళ్ళలేదు, వెళ్దాం. చెప్తున్నాం. నువ్వు ఏంటి లేట్ చెప్తున్నావు పా? నువ్వు అస్సలు రావద్దు తెలుసా? అస్సలు రావద్దు, అస్సలు రావద్దు నువ్వు.
ఎట్లుంది ఆరోగ్యం?
దా.
ఏసే నమ్ముకున్నా తల్లి? ఏసే నమ్ముకోవాలా? ప్రభు నమ్ముకో, ఏసే నమ్ముకో. ఏ ఊరు మీది?
అది ఊరే.
ఇక్కడేనా? ఏసే నమ్ముకో. మీ ఇంటి పేరేంటి?
సోడలు.
చూడేలా? ప్రార్థన చేద్దాం. దేవుడు నమ్ముకో. ఏసే నమ్ముకో, ఏసే కాపాడుతాడు. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడు, కళ్ళు మూసుకో. ఆ దేవ జీవం గల తండ్రి. ఏ పేరు నాన్న పేరు?
రమాదేవి. ప్రభువా, ఇదిగో తండ్రి పాపికొండల ప్రాంతంలో తండ్రి చొక్కనపల్లి శ్రీరామగిరి ప్రాంతంలో బిడ్డలు నివాసం చేస్తున్నారు. నాయనా రమాదేవిని కాపాడండి, రక్షించండి, మంచి ఆరోగ్యం దయచేయండి నాయనా. నూతనంగా ప్రభువా తండ్రి యేసు ప్రభువా నువ్వు దేవుడి వారిని తెలుసుకోవడానికి సహాయం చేయండి, రక్షించబడే కృప దయచేయండి. యేసయ్య నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మంచిది రమాదేవి, యేసయ్య నమ్ముకో. ఆ యేసయ్య నిజమైన దేవుడు, కాపాడుతాడు. ఆ మన చెట్లు రాళ్ళు ఇవన్నీ పూజ చేస్తూ ఉంటాం కదా, కాబట్టి అవి మాట్లాడు, మనతోటి మాట్లాడు. ఆ మనం ఏడిస్తే అవి బాధపడవు. ఆ యేసయ్య మన బాధలు అర్థం చేసుకుంటాడు, సాయం చేస్తాడు. యేసయ్య కాపాడుతాడు ఆయన. ప్రభు నమ్ముకో. ఏం తల్లి బాబాయ్ నువ్వు కూడా నమ్మాలి, యేసయ్య నమ్మాలా? ఈ ఊరే ఎక్కడైనా ఇదే ఇలా?
ఇదే ఇదే శ్రీరామగిరి.
ఓకే. యేసయ్య నమ్మాలి, యేసు ప్రభు నమ్ముకో, దేవుడు రక్షిస్తాడా?
ఇది నమ్మారు, వేరే సంఘానికి కొన్ని సంఘాలు వస్తారు.
నమ్మలేదా? నువ్వు నమ్మలేదా?
అందరు నమ్మారు కదండి.
నువ్వు నమ్మలేదు అయితే నమ్మాలి.
లేదా నమ్మారు.
సారా తాగుతావా? అది సంగతి. చుట్ట తాగుతావా? సారా తాగుతావుగా? అది మానేసి సారా మానే, ప్రార్థన చేస్తా నీ కొరకు. యేసయ్య నమ్ము, దేవుడు మనం కాపాడుతాడు, పరిశుద్ధపరుస్తాడు, మన పాపాలన్నీ క్షమిస్తాడు యేసయ్య. నువ్వు సారా మానలేకపోతున్నావుగా, దేవుడు నమ్ముకో, దేవుడు సాయం చేస్తాడు. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, బాబాయ్ గారిని కాపాడండి తండ్రి. ఆ సారా తాగుడు అలవాటు నుంచి తప్పించండి. చుట్టా సిగరెట్ ఏది అలవాటు ఉన్నప్పుడు ఆ అలవాట్లు మొత్తం మానిపించండి, కాపాడండి తండ్రి. ఈ కుటుంబానికి రక్షణ దయచేయండి. యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మంచిది నాన్న బాబాయ్.
మంచిది మంచిది.
రామ్మా. ప్రార్థన చేద్దాం అందరం కూడా. కరెక్ట్ లేదా తండ్రి? నాయన శాంత, ప్రభ, లూదియ, రమ, మా బిడ్డల సంఘ బిడ్డలందరూ ప్రార్థన చేశారు.